హలో పిల్లలు, మనవలు, ఇప్పుడు విక్రమార్కుడు కథ చెప్పుకుందాం రండి. ఇలా తన భర్త సకల సద్గుణాలు కలిగి ఉన్నాడు. తాను అతనితోటి సర్వ ఐశ్వర్యభోగాలు అనుభవిస్తోంది. అతనికి తన మీద అతి ఎక్కువ అనురాగం ఉంది కూడాను, ఉందని కూడా ఆవిడికి తెలుసు. మోహనాంగికి అతనితో తృప్తి లేదు. ఆ భర్తతోటి ఆవిడ తృప్తి పట్టడం లేదు. అయినా భర్త అంటే ఎంతో ప్రేమ నటిస్తోంది. తృప్తి లేదు. ఆవిడ ఆ భర్త అంటే ఎంతో ప్రేమిస్తూ ఉన్నట్లుగా నటిస్తోంది. ఆయన ఇప్పుడు రాజు ప్రస్తుతానికి, ఈవిడ రాణి. కానీ ఆవిడికి సంసార సుఖం చాలటం లేదు అతనితోటి, ఆ రాజుతోటి. చాలకపోయినా ఎంతో ప్రేమ నటిస్తూ ఆయన మీద రహస్యంగా పరపురుషుల మీద వాంఛ పెంచుకుంటూ ఉంటోంది. కానీ అంతఃపురంలో ఎక్కడో ఉంటుంది మరి ఈవిడ. అంతఃపురంలో ఉన్న దాటుకు బయటికి రావాలంటే చాలామందిని దాటుకు రావాలి. భటులు చాలామంది కాపలాలు ఉంటారు అంతఃపురానికి. ఆ ఆడవాళ్ళు కాపలా ఉంటారు, మగ భటులు కాపలా ఉంటారు. వీళ్ళందరినీ దాటుకు రావాలి. వాళ్ళు రాణి కదా మరి ఈవిడ బయటకు వస్తూ ఉంటే ఎక్కడికి వెడుతోంది, ఏం చేస్తోంది అని అందరూ ఆరా తీస్తూ ఉంటారు. అలా ఒకరితో ఒకళ్ళు వాళ్ళకి తెలుసున్నది చెప్పుకుంటూ ఉంటారు. ఇలా ఉంటుంది ఈవిడ బతుకు. అందుకని అంతఃపురంలో ఉండడం భర్త చండశాసనుడు కావడంతో ఈయన భర్త రాజున్నాడే చాలా చండశాసనుడు. ఆయన కోపం వచ్చిందంటే చంపి పారేస్తాడు. ఆమె ఆశ తీరటం లేదు. పరపురుషులతో తిరుగుదామని చూస్తోంది. కానీ ఆవిడకి అలా వ్యభిచారం చెయ్యాలనే ఒక దుర్బుద్ధి పుట్టింది. కానీ అయ్యో మనం రాణిమి, రాణి గౌరవంగా బతకాలి అనే ఆ ఆ కోణంలో ఆలోచించటం లేదు ఆవిడ. ఆవిడ శరీర సుఖాన్నే ఆవిడ కోరుకుంటోంది. కోరుకుంటూ ఈ భర్త చండశాసనుడు చంపేస్తాడు తెలిస్తేను. అంతఃపురంలో ఉన్నాం, అంతఃపురంలోంచి బయటికి వెళ్ళడానికి కుదరదు. ఆ విటుల్ని లోపలికి రానివ్వడానికి కుదరదు. లోపలికి రానివ్వరు ఎవళ్ళూను, కాపలా ఉంటారు చాలామంది. అలా ఆలోచిస్తోంది. ఆలోచిస్తూ చివరికి ఏం చేసింది, వాళ్ళకి గుర్రాలకి సేవ చేసేవాడు ఒకడున్నాడు. వాడు వయసులో ఉన్నాడు. వాణ్ణి చూసింది. చూసి ఎవరూ దొరకటం లేదు కనుక అతన్నే ప్రేమించింది. ఆ గుర్రాలని అన్నీ కడగడం, వాటికి మేత పెట్టడం ఇవన్నీ చూసి వాడు ఒకడున్నాడు. వాడు కొంచెం బలంగా అందంగా కనిపించాడు ఈవిడ కళ్ళకి. వాడిని కామించింది. వాడిని కామించి తన కోరిక చెప్పింది. వాడు పిరికివాడు.
ఇంచేత వాడు చాలా చిన్న ఉద్యోగంలో ఉన్నాడు ఆ రాజ్యంలోను. తినే గుర్రాలను మేపుతున్నాడు అంతే. అలా గుర్రాలకి మేత పెట్టడం, వాడిని కడిగి కడిగి శుభ్రం చేస్తూ ఉండడం ఈ పని వాడిది. అంత చిన్న ఉద్యోగంలో ఉన్నాడు. అందుకని వాడు చాలా భయపడిపోయాడు. రాజు చండశాసనుడు తెలిస్తే చంపేస్తాడని చెప్పి చాలా భయపడ్డాడు. కానీ ఈవిడ వాడికి ధైర్యం చెప్పింది. ధైర్యం మాటలు చెప్పి వాడితోటి కాలం గడుపుతోంది. వాడితోటి కాలం గడుపుతూ ఉంటే ఈ మోహనాంగి విషయంలో ఏ సందేహం లేదు భర్తకి. ఎంచేత చాలా చక్కగా ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నట్లుగా నటిస్తోంది రాజుని. రాజును మోసం చేస్తోంది అలా నటిస్తూ ఉన్నట్లుగాను, అంటే భర్తని. ఆమె తనని అపారంగా ప్రేమిస్తూ ఉందని అనుకుంటున్నాడు ఈ రాజు. ఆమె మోసం చేస్తోంది అని చెప్పి పాడు పనులు చేస్తోంది అని ఆయన అసలు ఊహించలేదు. ఆయన ఊహకు కూడా అందలేదు. అంత ప్రేమ నటిస్తోంది. ఈ రాజు ఏం చేశాడు? ఒక యోగి తెచ్చి ఒక దానిమ్మ పండు ఇచ్చి, ఈ దానిమ్మ పండు తిను రాజా, మీరు ఎప్పుడూ యవ్వనంగా ఉంటారు అని చెప్పి వెళ్ళి ఇచ్చేసి వెళ్ళిపోయాడు ఆ యోగి. ఆ పండుని ఈయన తీసుకెళ్ళి మోహనాంగనే భార్యకిచ్చాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఈ పండు తిను, నువ్వెప్పుడు యవ్వనంతో ఉంటావు, మనం సుఖంగా ఉందాము అని చెప్పి ఈయన కోరుకుని ఈ రాజు ఆ మోహనాంగనే భార్యకిచ్చాడు. భార్యకిస్తే ఆవిడేం చేసింది, ఆ పండుని మోహనాంగి తన విటుడికిచ్చింది. ఈ గుర్రాలను కడిగేవాడు, శుభ్రం చేసేవాడు ఉన్నాడే ఆ గుర్రాల సేవకుడు, వాడికిచ్చింది. ఇచ్చి నువ్వు దీన్ని ఈ తిన్నావంటే చక్కగా కలకాలం నువ్వు యవ్వనంతో ఉంటావు, ఈ దివ్య ఫలం ఇది ఒక యోగి ఇచ్చారు, నా భర్తకిస్తే నేనేమో ఆయన నాకు ఇచ్చారు, నేను నీకు ఇస్తున్నాను, నువ్వు తిను అని చెప్పి వాడికి ఇచ్చింది. ఇస్తే అది వాడేం చేశాడు, ఈ పండు తింటేనే యవ్వనం వస్తే రాజు తను తినకుండా తను ముసలివాడైపోయి భార్య యవ్వనంగా ఉంటే ఉపయోగం ఏముంది, అంచేత ఇది ఎంత అవుతూనే రాజు నాటకం ఆడి ఈవిడ్ని మభ్యపెట్టాడు, అంతకన్నా ఏం లేదని చెప్పి ఆ గుర్రాల వాడు ఆలోచించాడు. ఆలోచించి వాడికి ఇంకొక తవతో ఇష్టపడిన మనిషి ఉంది. అది పేడ చేసుకుని ఆ పేడని పేడ ఏరుకుని రోడ్డు మీది పిడకలు చేసుకుని అమ్ముకుంటూ ఉంటుంది. అది వాడికి ఇష్టమైన మనిషి. అంచేత దానికి ఇచ్చాడు. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు దీన్ని ఈ దానిమ్మ పండు తిను, తింటే నువ్వు ఎప్పుడు యవ్వనంగా ఉంటావు అని చెప్పి దానికి ఇచ్చాడు. ఇస్తే అదేం చేసింది, ఆ పేడ తట్టలో పెట్టుకుంది.
పేడ తట్టలో పెట్టుకుని ఆ పండుని తర్వాత తింటానులే అని చెప్పి ఇంటికి పట్టుకెళ్ళింది. ఈ మాట ఇలాగా వాడు దాన్ని తీసుకున్నాడు కానీ, మనసులో వాడు అనుకున్నాడనమాట. దానిమ్మ పండు తింటే ముసలితనం రాకుండా ఎలా ఉంటుంది. ఈ మాట ఎవళ్ళైనా వింటే నవ్వుతారు కూడా అనుకుని, ఈ వీడు అలా చెప్పి నిజమని రాణిని నమ్మించాడని చెప్పి ఊహించుకుని ఆహ్, వాడిచ్చిన అది ఆ రాణి ఇచ్చిన పండుని నాకెందుకు కర్మ, నేనేం తింటాను. బజార్‌కెడితే చక్కగా ఫ్రెష్‌గా ఉన్న పళ్ళెన్నో దొరుకుతాయి కదా! మంచి మంచి పళ్ళు మెరిసిపోతూను. అవి నేను కొనుక్కు తింటాను. నాకిది ఆరిపోయింది పై తొక్కంతాను. ఈ వడిలిపోయిన కాయ నాకెందుకు అనుకున్నాడు. వాడలా దాచి వాడికి నచ్చిన ఇంకొక అమ్మాయి ఉన్నప్పుడు దానికిచ్చాడు. అదేమో తినకుండా ఆ పేడ తట్టలో పెట్టుకుని అది రోడ్డెంబట పెడుతోంది. వెడుతూ ఉంటే ఈ రాజు ఆ రోజున కొంచెం పని లేకపోవడంతోటి పైన మేడ మీద నిలబడి అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. పచార్లు చేస్తూ వచ్చి పోయి వాళ్ళని ఆ రోడ్డు మీద నడిచే వాళ్ళని చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. గమనిస్తూ ఉంటే ఆ పేడ తట్ట నెత్తి మీద పెట్టుకొని వెడుతున్న అమ్మాయి తట్టలోను ఈ పండు కనిపించింది. ఈ దానిమ్మ పండు కనిపిస్తే ఈయననుకున్నాడు, ఇదేమిటి నేను నా రాణికి ఇచ్చాను పట్టుకెళ్ళి, ఆ రాణి తినకుండా ఈ పేడ పిడకలు చేసుకునే అమ్మాయి దగ్గరికి ఎలా వచ్చింది? ఎవరిచ్చారు ఈవిడికి? అని చెప్పి ఓ భటుడిని పిలిచి, "నువ్వు వెళ్ళి ఆ పేడ తట్ట ఆవిడని తీసుకురా ఇలాగా" అని చెప్పి పంపించాడు. సరే, ఆవిడొచ్చింది. ఆవిడొస్తే "అమ్మాయి, నీకు ఈ పండు ఎక్కడి నుంచొచ్చింది?" అని అడిగాడు. చెప్పకపోయావో, నిజం చెప్పకపోతే నీ పీక తీసేస్తానన్నాడు. రాజు అడుగుతున్నాడు, చెప్పి తీరాలి. చెప్పకపోతే ఆయన చండశాసనుడు చంపేస్తాడు అని తెలుసు. ఊరందరికీ, దేశం అందరికీ తెలుసు ఈ రాజు ఎంత నిక్కచ్చిగా ఉంటాడో, నిక్కచ్చయిన మనిషో తెలుసును వాళ్ళకి. తెలియడంతోటి ఆ అమ్మాయి గడగడలాడుతూ వణుకుతూ, ప్రభూ! నేనే తప్పు చేయలేదు. నేనే ఈ పండుని దొంగిలించలేదు. నాకు ఒక విటుడున్నాడు. వాడు మీ గుర్రాలను కడుగుతూ ఉంటాడు. వాడికి మీ రాణిగారిచ్చిందిట ఈ పండుని. ఆహ్, వాడు తెచ్చి నాకిచ్చాడు. ఈ పండు తిను యవ్వనంగా ఉంటావని చెప్పాడు. అంతే అంతవరకే జరిగింది. ఆహ్, ఆహ్, అది ఎలాగా వాడికెందుకిచ్చింది ఇవన్నీ నాకు తెలియవు అని చెప్పింది. సరే అయితేనని అప్పుడు ఆ పెళ్ళాన్ని పిలిచాడు. వాడిని పిలిచాడు.
ఆ గుర్రాలు కడిగి వాడిని పిలిచాడు. పిలిచి ఏం జరిగిందో చెప్పు, నీకు ఈ పండు ఎలా వచ్చింది, చెప్పకపోతే నిన్ను చంపేస్తాను, నీకు ఉరిశిక్ష ఖాయం అన్నాడు. బాబు, నేనే తప్పు చేయలేదు, నేను దొంగిలించలేదు ఈ పండుని, మీ రాణిగారు నాతోటి తిరుగుతూ ఉంటుంది, అంచేత ఆవిడ నాకిచ్చింది ఈ పండు తిను యవ్వనంగా ఉంటావని చెప్పింది, నేను నమ్మలేదు, నమ్మక నేను ఆ పండుని సర్లే పోనీ ఈ పండు ఈ ఈ దీనికి ఇద్దామని ఇది కూడా నాతోటి ఉంటుంది, అంచేత ఈ పేడము పిడకలు చేసుకుని అమ్ముకునే దానికి దీనికి ఇచ్చాను, అంతకు తప్పించి నాకు ఇంకా మిగతా విషయాలేం తెలియవన్నాడు. సరే అయితేనని అప్పుడు ఈ మోహనాంగిని పిలిచాడు పెళ్ళాన్ని. రాణిగారిని తీసుకురండి అన్నాడు. రాణిని తీసుకొచ్చారు. రాణిగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి రాణిగారిని అడిగాడు రాజు, ఏంటి నువ్వు నీకు ఇచ్చిన పండేది ఏం చేసావని అడిగాడు. అడిగితే ఈ రాణిని పిలిచాడు. రాణిని పిలిస్తే రాణిని తీసుకురమ్మని చెప్పి పంపించాడు. రాణిని కూడా తీసుకొచ్చారు. తీసుకొస్తే అక్కడ చేతులు కట్టుకుని ఈ గుర్రాలు కడిగేవాడు నిలబడున్నాడు భయపడిపోతూను. అలాగే ఈ పేడ అమ్ముకునేది, పిడకలు అమ్ముకునేది కూడా భయపడుతూ అక్కడ నిలబడుంది. చూసింది ఈవిడ. చూసి ఇంక మనకి చావు తప్పదు, ఈయన ఎలాగ చంపేస్తాడు అని నిజం చెప్తేనే నయం అని చెప్పి అనుకుంది. కానీ మళ్ళీ ఆ బుర్ర ఉంచుకుని ఏ మాట సమాధానం చెప్పకుండా అలాగా బిక్క చచ్చిపోయి అలా నిలబడుంది. నిలబడి ఉండేసరికి ఈ ఇది ఈ ఈ పండు ఎలాగా ఈ ఈ పేడ ముక్కునే దానికి వెళ్ళింది అని అడిగితే అప్పుడు ఈ రాణి ఇంకేం చెప్పటం లేదు. అప్పుడు రాజే చెప్పాడు, సరే అయితేను నాకు అన్ని విషయాలు తెలిసాయిలే, ఈ గుర్రాలు కడిగి వాడితో నువ్వు ఉంటున్నావని, నీకు వాడికి సంబంధం ఉందని వాడే చెప్పి ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఈ క్షణంలోనే మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తాను అని చెప్పి కత్తి దుయ్యబోయాడు. కత్తి వరలోంచి తీశాడు బయటికి. తీసిన తర్వాత మళ్ళీ ఇతను ఒక బ్రాహ్మడు అంచేత ఇతనికి మళ్ళీ కొంచెం వివేకం ఉండడంతో ఆలోచించాడు. ఇప్పుడు నేను వీళ్ళిద్దరినీ చంపి ఉపయోగం ఏముంది నాకు? వాళ్ళు చేసే తప్పు చేసేశారు, నలుగురికి తెలిసిపోయింది, లోకమంతా ఈ నింద నాకు పడిపోయింది, వాళ్ళకి పడింది నాకు పడింది. నేను సక్రమంగా భార్యను చూసుకోలేకపోయాను అనే ఒక నింద నాకు పడింది. వాళ్ళిద్దరూ దుర్మార్గులు, దుష్ట ప్రవర్తన గలవాళ్ళని నింద వాళ్ళకి పడింది. ఇంకిప్పుడు వాళ్ళని చంపినా ఉపయోగం లేదు. అందుకని మీ ఇద్దరినీ కూడా, మీ ఇద్దరు ఇష్టపడి కాపురం చేసుకుంటున్నారు కదా, పోండి బయటికి పోండి, నా రాజ్యంలో కూడా ఉండొద్దు మీరు, నా రాజ్యంలో ఉండడానికి కూడా నేను ఒప్పుకోను. బయటికి పోయి మీరు ఎలా బతుకుతారో బతకండి, నాకు మీకు సంబంధం లేదన్నాడు అని చెప్పి వాళ్ళని బయటికి పంపించేశాడు. ఈ పేడ ముక్కునే దాన్ని నీ తప్పేం లేదమ్మా, నువ్వు వెళ్ళిపో అని దాన్ని పంపించేశాడు. ఇలా అలా చేశాడనమాట ఈ రాజు. చేసి తను నాకు ఈ రాజ్యం చేయడం ఇష్టం లేదు తమ్ముడు, నువ్వు తమ్ముళ్ళని కేకేశాడు. తమ్ముళ్ళని కేకేసి రెండో వాడిని అడిగాడు, నువ్వు రాజ్యం చెయ్యి తమ్ముడు, ఓ విక్రమార్క, నువ్వు నీకు నేను ఈ రాజ్య సింహాసనాన్ని నీకు అప్పగిస్తున్నాను, నిన్ను రాజుగా కూర్చోబెడతాను సింహాసనం మీద, అంచేత నువ్వు రాజుగా పరిపాలించు. ఈ భట్టున్నాడే ఈయన నీకు చేదోడు వాదోడుగా మంత్రిగా ఉంటాడు, నీకు సలహాలు ఇస్తూను. అలా ఇద్దరు చక్కగా రాజ్యపాలన చేసుకోండి, నేను ఇంకా అడవులకి వెళ్ళిపోతున్నాను, నాకు ఇక్కడ రాజ్యంలో ఉండాలని లేదు అని చెప్పి ఆయన రాజ్యాన్ని వదిలేసి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన శేష జీవితాన్ని అలా గడుపుకోవడం ప్రారంభించాడు. ఇలాగా ఈ భర్తృహరి రాజ్యాన్ని వదిలేసేసి ఆయన అడవుల్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈ వరరుచి అని ఇంకో అన్నగారు కూడా ఉన్నాడు ఈ విక్రమార్కుడి పైన. ఆయన కూడా నేను అడవులకు వెళ్ళిపోతాను, నాకు మొదటి నుంచి ఈ రాజ్యపాలన ఇలాంటి అవి నాకు ఇష్టం లేదు, అంచేత నేను ఇక్కడ ఉండను, మిగతా తమ్ముళ్ళని కేకేసి వాళ్ళకి ఇచ్చుకో అన్నాడు. సరే ఈయనేమో విక్రమార్కుడిని పిలిచి నిన్ను రాజుగా చేస్తాను, రాజుగా ఉండు, నాకింకా నా జీవితం నేను అలాగా ఒక యోగి కింద బతుకుతాను తప్పించి నేను రాజు కింద ఉండలేను ఇంకా అన్నాడు. భార్యలందరినీ పిలిచి మిగతా భార్యల్ని మీరందరూ కూడా మీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపోయి మీరు బతకండి, మీకు ఎలా కావలిస్తే అలాగా, మీకు కావాల్సినంత డబ్బు ఇస్తానన్నాడు. వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి డబ్బు అవి ఇచ్చేసి వాళ్ళని పంపించేశాడు. ఈయనేమో ఈయన ఆ వరరుచి అనే అన్నగారు కూడా వాళ్ళు సన్యాసం తీసుకుని వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కున్నారు. ఇలా అయిన తర్వాత ఈయన ఈ విక్రమార్కుడు చాలా గొప్పగా పరిపాలన ప్రారంభించాడు. ప్రజలు చాలా సుఖపడుతున్నారు. ఈ రాజును చూసుకుని చాలా ఉత్తమోత్తముడైన రాజు దొరికాడు మనకని చెప్పి చాలా ఆనందపడిపోతున్నారు. చక్కగా దేవుణ్ణి కి ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు. ఇంత మంచి రాజుని ఇచ్చావు మాకు, చాలా మాకు ఆనందంగా ఉంది అని. ఈ ప్రజల యొక్క సుఖమే తన సుఖంగా ఈ విక్రమార్కుడు పరిపాలిస్తున్నాడు. ఇలా కొన్నాళ్ళు జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఈ విక్రమార్కుడు మంత్రితోటి అన్నాడు కదా, అంటే తమ్ముడితోటి, తమ్ముడు భట్టి, నాకు ఒక కోరిక కలిగిందిరా అన్నాడు. ఏమిటి చెప్పు అన్నయ్య అంటే, ఏమీ లేదు, నేను ఈ చిన్న రాజ్యాన్ని ఇలా పరిపాలించడం నాకు అట్టే ఇష్టంగా లేదు. అంచేత ఎక్కడైనా మనం చాలా వెడల్పైన రోడ్లు అవి పెట్టుకుని తయారు చేసుకుని ఒక చక్కటి రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని, అది ఎక్కడ ఉంటుందో చూసుకోవాలి, వెతుక్కోవాలి ఆ స్థలం. అలాంటి స్థలాన్ని వెతుక్కుని చక్కని ఒక ప్రదేశంలో మంచి రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుందాం. వీధులు అవి చాలా విశాలంగా ఉండాలి, అందంగా ఉండాలి. ఆ ప్రదేశం అంతా చాలా ఎంతో గొప్పగా ఉండాలి. అక్కడ ఒక దేవాలయం ఉండాలి, అక్కడ ఒక నీటి మడుగులు కూడా ఉండాలి. అలా ఎక్కడైతే ఉందో అలాంటి ప్రదేశాన్ని వెతుకు. వెతికితే మనం అక్కడ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుందాము. అంతేనే కానీ ఇక్కడే ఉండి ఇలా ఈ చిన్న రాజ్యాన్ని పరిపాలించడం నాకు అట్టే ఇష్టంగా లేదు అని చెప్పాడు. సరే అయితేనని ఈయన ఏం చేశాడు, అలా వెతుక్కుంటూ వెడుతున్నారు. ఎక్కడున్నాయి విశాలమైన వీధులు అవి అన్నీ ఏర్పాటు చేసుకుందికి వెడల్పైన బాగా పెద్ద స్థలం ఉన్న రాజధాని అవన్నీ పెట్టుకోవడానికి, ఆ రాజ్యాన్ని అలా విస్తరించడానికి ఎక్కడ యోగ్యంగా ఉంటుంది అని వెతుక్కుంటూ వెడుతున్నారు. వెడుతూ ఉంటే భగవంతుడి కృప ఉంటే మనకి మంచి స్థలం దొరుకుతుంది అని చెప్పి అనుకుని అలా సంకల్పించుకుని వెడుతుంటే అతను తోడ్పాటుకి విక్రమార్కుడు కూడా చాలా సంతోషించాడు, తమ్ముడు అలాగా ఆయనకి సహకరిస్తున్నాడని. సరే ఇద్దరు ఇలా వెడుతున్నారు. వెళ్ళగా వెళ్ళగా ఒక నదీ తీరం అయి ఉండాలని చెప్పాడు. పర్వతం కూడా అక్కడ ఉంటే బాగుంటుందన్నాడు. చెట్లు చేమలు బాగా పెరిగేటట్టుగా ఉండే మంచి నేల అయి ఉండాలన్నాడు. ఊరి మొదట గొప్ప దేవాలయం ఒకటి ఉంటే బాగుంటుందిరా తమ్ముడు అన్నాడు. నువ్వు ఈవేళే బయలుదేరి దేశం అంతా తిరిగి చూసి నేను చెప్పినవన్నీ ఎక్కడున్నాయో ఎక్కడ బాగుంటుందో చూసి చెప్పు నాకు, అక్కడ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటాను అని చెప్పాడు.
అప్పుడు ఈ భట్టి ప్రయాణ సన్నాహాలని చేసుకుని వెంటనే బయలుదేరాడు. బయలుదేరి దేశం అంతా తిరిగాడు. తిరిగి విసిగిపోయాడు. విసిగిపోయి ఎక్కడా ఈ విక్రమార్కుడు చెప్పిన అలాంటి స్థలం ఆయనకు కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఎక్కడా లేదు, ఎక్కడా కనిపించలేదు ఈయన చెప్పిన స్థలం అనుకున్నాడు. తిరిగి ఇంకా నీరసంగా ఇంటికి బయలుదేరేశాడు. అలా తిరిగొస్తూ ఉంటే ఒక పర్వతం వెంట నడుస్తున్నాడు. నడుస్తూ వస్తున్నాడు. అప్పటి రోజుల్లో వెడితే గుర్రాల మీద వెళ్ళాలి, లేదంటే కాలినడకని. అలా ఓ పర్వతం కనిపించింది. ఆ పర్వతం పక్కనే నడిచొస్తున్నాడు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. దాహం వేసింది. గుక్కెడు నీళ్ళు ఎక్కడైనా దొరికితే బావుండును, ప్రాణం నిలబెట్టుకుందుకి ఆ నీళ్లు తాగొచ్చును అనిపించింది ఆయనకి. నీటి కోసం అటు ఇటు చూస్తున్నాడు. కొంచెం దూరం వచ్చేసరికి ఒక విశాలమైన ఖాళీ ప్రదేశం కనిపించింది ఆయనకి. అక్కడ ఒక పురాతనమైన గుడి కూడా కనిపించింది. అక్కడ ఒకవేళ నీరుందేమో అని అక్కడికి గబగబా నడుచుకుంటూ వెళ్ళాడు నీళ్లు తాగుదామని. అదొక పాడుబడిన ఊరు. అది అక్కడ అంటే ఏవో యుద్ధాలు అవి జరిగి అక్కడ ఆ ఊళ్ళో ఇంక జనం ఎవరు లేరు. పాడుబడిపోయింది ఆ ఊరంతాను. పాతబడినందువల్ల ఆ గుడి శిథిలమైంది. అది అక్కడ ఒక గుడి కూడా ఉంది కానీ ఆ గుడిలో కూడా ధూపదీప నైవేద్యాలు ఏం లేవు. అంచేత గుడి కూడా పాతబడిపోయింది. గుడి వెనక గొప్ప జలాశయం ఒకటి కనిపించింది. గుడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక గొప్ప నీటి మడుగు కనిపించింది. ఆ నీళ్లు చాలా నిర్మలంగా ఉన్నాయి. అతను ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి స్నానం చేసి, ఈ భట్టి స్నానం చేశాడు, దాహం తీర్చుకున్నాడు. ఆ గుడి దగ్గర కొంచెం సేపు విశ్రమించాడు. ఇంకా వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరుతున్నాడు. అక్కడ ఎత్తుగా భయంకరంగా కాళీ విగ్రహం కనిపించింది. ఆ గుడి దగ్గర గుళ్ళో ఒక కాళికాదేవి విగ్రహం ఉంది లోపల, చాలా ఎత్తుగా ఉంది ఆ విగ్రహం. అమ్మవారి విగ్రహాలంటే కొంచెం భయంకరంగా ఉంటాయి, పెద్ద పెద్ద కళ్ళు అవి ఉంటాయి. అంచేత భయంకరంగా కూడా కనిపించింది ఆ విగ్రహం. అతడు గుడికి 3 సార్లు ప్రదక్షిణ చేశాడు. చేసి దేవుడికి సాష్టాంగపడ్డాడు. సాష్టాంగపడి స్తోత్రం చేశాడు. అమ్మవారిని స్తోత్రం చేశాడు. చేసి తరువాత గుడి వెలుపలికి వచ్చి చల్లని నీడలో కూర్చున్నాడు. చల్లటి నీడలో కూర్చుని ఆ ప్రదేశం గురించి ఏవో ఆలోచిస్తున్నాడు. ఈ ప్రదేశం ఆయన చెప్పాడు కదా, ఒక నీటి మడుగు, పెద్ద మడుగు ఉండాలి, మంచినీరు ఉండాలి, అందులోను గుడి ఉండాలి ఊరు బయట అని ఇవన్నీ చెప్పాడు. దేవాలయానికి ఎదురుగా దూరంలో ఒక స్తంభం మీద అతడి దృష్టి పడింది. అక్కడ ఆ దేవాలయానికి కొంచెం దూరంలో ఒక స్తంభం ఉంది, రాతి స్తంభం. ఆ స్తంభం మీద ఏవో అక్షరాలు రాయబడి ఉన్నాయి. లేచి దాని దగ్గరికి వెళ్ళాట. అది పురాతన శిలాశాసనం. పూర్వం ఆ శిల మీద ఏదో శాసనాలు రాశారంటే రాజులు అలా అంటే ప్రజలు ఎలా ఉండాలి ఏమిటి అనేవి అక్కడ ఉండే వింతలు విశేషాలు అన్నీ అందులో ఉండేవి. ఏ రాజు పరిపాలిస్తున్నాడు, ఎప్పటి నుంచి పరిపాలిస్తున్నాడు, ఇవన్నీ ఉండేవి. అవన్నీ చూశాడనమాట. అక్షరాల మీద ధూళిని చక్కగా దులిపేశాట. దులిపేసి ఆ శిలాశాసనం మీద ఏముంది అని ఈయన పరీక్ష చేస్తున్నాడు. తర్వాత ఏం జరిగిందో చెప్పుకుందాం, రేపు చెప్తాను. ఉంటాను. జై శ్రీరామ్.